హాయ్ అండి, నమస్తే అండి. చూడండి, ఈ చేప గడ్డి మోసు చేప అంటారు కదండి, చేప అండి. ఇది దాదాపు నాలుగు కేజీలు చేప అండి. తీసుకొని శుభ్రంగా ఆవిడే చేసేసి ఇచ్చేసిందండి. చేపలు ఆవిడ దగ్గర తీసుకున్నాం. మా వీధికి వస్తారండి ఆవిడ ప్రతి వారంను. ఇదిగోండి, దానికి మసాలా అండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే చూడండి ఒక పావు కేజీ పైన ఉంటాయండి ఉల్లిపాయలు. అలాగే వెల్లుల్లి కూడా రెబ్బలు ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకోవాలండి ముందు. తర్వాత ఒక ఇవి ఇవి కూడా ఒక పావు కేజీ పైన ఉంటాయండి టమాటాలు. నాలుగు కేజీ చేప ముక్కలకి పులుసు అండి ఇది. ఇవ్వండి, కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. అవి మిక్సీ పట్టు పెట్టుకోవాలండి. కళాయిలో ఆయిల్ వేసుకొని తగినంత ఒక రెండు టీ స్పూన్లు వెల్లు మెంతులండి, మెంతులు వేసుకోవాలి. ఈ గడ్డి మోసు పులుసు చాలా అంటే చాలా బాగుందండి. ఇలా అయితే చేసుకోండి ఎవరైనా. మా ఇంటికి చుట్టాలు వచ్చారండి, అప్పుడు చేసామండి ఇది. చాలా బాగా ఉందని అందరూ అన్నారండి, అంత బాగా కుదిరింది పులుసు అయితే. ఈ మసాలా ముద్దని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. అది కూడా వేసుకుని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చాక కారం అండి, దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములు ఉంటుందండి కారం. ఇది కాక చేప ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం పట్టించి పక్కన పెట్టామండి. ఇగోండి, అది కూడా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు, ఇవి పావు కేజీ బెండకాయలు అండి, లేత బెండకాయలు. అవి కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలాగే చేప ముక్కలు కూడా వేసేసుకొని చూడండి ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని లైట్గా మగ్గించాలండి ముందు. అలా చేయడం వల్ల చేప ముక్కలకి ఉప్పు కారం మంచిగా పట్టుకుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ గడ్డి మోసు చేప పులుసు. ఇగురు కూడా చేశానండి, ఇవి కూడా నా షార్ట్స్లో నా ఛానల్లో వస్తుందండి, చూడండి ఉంటుంది. చూడండి, ముందు కొద్దిగా వాటర్ వేసి ఇలాగా కాస్త మగ్గనివ్వాలండి. ఆ తర్వాత చింతపండు మగ్గండి, ఇది కూడా పావు కేజీ చింతపండు అండి, మగ్గు నానబెట్టి పెట్టుకున్నాను. రెండు మూడు సార్లు పిండాలండి. పిండి చిక్కగా మగ్గు తీసుకొని ఈ విధంగా బాగా ఉడికించాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి తిన్నప్పుడు. నచ్చితే లైక్ చేయండి.